సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా Dhone municipal commissioner Prasad Goud sir ఎన్ని కొన్ని మీటింగ్ మీటింగ్ ఉన్నా కూడా ఈరోజు మహనీయుల యొక్కని మహనీయులని స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఆయన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు పూలమాలలు వేసి నివాళి అర్పించి వాళ్ళ జన్మదినాన్ని రేపు సంవత్సరము బాగా ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున కూడా జరుపుదామని చెప్పి తెలియజేసి, మొన్ననే అంబేద్కర్ గారి జన్మదిన కార్యక్రమము ఇవన్నీ కూడా చేస్తున్నాడు. రమాదేవి మూలాలను కూడా తీసుకొని ఆ అమ్మవారి యొక్క జన్మదినాన్ని అధికారికంగా చేయాలని చెప్పి సార్ కూడా అన్నారు. ఈరోజు దళిత బడుగు బలహీన వర్గాలకు ప్రజా సంక్షేమంలో పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా సేవలు అంది అందిస్తున్న శ్రీ ప్రసాద్ గౌడ్ సార్ కమిషనర్ గారికి ఆర్పీఐ పార్టీ రాష్ట్ర నాయకులు భూమా నాగన్న హుసేనప్ప గారు ఈ రోజు ఆయనకు సావిత్రిబాయి పూలే చిత్రపటాన్ని అందించి సారుకు చిన్న శాల్వతో సన్మానించడం జరిగింది. ఒక ఒక దళితులే కాదు, బీసీలు కూడా, మేము కూడా దళితులమే. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఎవరైతే బీసీలు అత్యంత వెనుకబడిన వాళ్ళు ఉంటారో, దారిద్ర్య రేఖ దిగువ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా దళితులు అని చెప్పి ఈరోజు మేము ఫలాలను అందుకుంటున్నామంటే అంబేద్కర్ గారి పుణ్యమే. బీసీలకు కూడా ఏబిసిడి వర్గీకరణ అందించి ఆ రోజుల్లోనే మాకు రిజర్వేషన్ కూడా కేటాయించిన అంబేద్కర్ గారికి, శ్రీ రమాబాయి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇటువంటి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలకి ముందుంటూ కమిషనర్ గారు అన్ని రకాల నాయకులను వారి జన్మదినాలు కూడా జరుపుతున్న మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్ గారికి మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భాష్యం సోమన్న గౌడ్, మా సంఘము గౌరవాధ్యక్షుడు సోమన్న గౌడ్, తర్వాత రఘు గౌడ్ కూడా ఇటు రావడం అనేది మంచి ఇది. కనుక ఇటువంటి మహనీయుల కార్యక్రమాలను జరుపుకోవడానికి ఆర్పీఐ పార్టీ హుసేనప్ప నాగన్న గారు మా విగ్రహ కార్యక్రమానికి చేయూతనిచ్చినందుకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షులుగా డోన్ స్కూలు కమిటీ చైర్మన్ గారికి, ఉపాధ్యక్షురాలకి మేము మా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం.